హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే అట్లు అండి. పాతకాలం స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని, ఒక అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు తీసుకోండి. ఇవి వేస్తేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అది కూడా దంచి వేసుకుంటే, ముక్కలుగా కట్ చేసి వేస్తే అంత టేస్ట్ అనిపించదు. వీటిని రోల్లో కానీ లేదు అంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. బట్ మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇలా రోల్లో దంచినంత టేస్ట్ అయితే రాదు అస్సలు. సో వీలైనంత వరకు దంచి ఇలా ట్రై చేయండి. లేదు అంటే ఇంకా లే దంచుకోలేము, రోల్ లేదు అనుకునే వాళ్ళు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. మీకు ఆనియన్ వేసేటప్పుడు కొంచెం దంచేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకుంటే కాస్తంత సాల్ట్ వేసేసుకోండి. ఇవి ఓన్లీ దంగడం కోసం మాత్రమే. చూసారు కదా, ఇలా జ్యూసీగా వస్తుంది అనమాట మనం రోట్లో వేసి దంచుకుంటే. అదే మిక్సీలో అయితే ఇలా రాదు. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. మీరు బియ్యపిండి పట్టించుకునే వాళ్ళైతే కాస్తంత మినప్పప్పు వేసి పట్టించుకోండి. చాలా క్రిస్పీగా అస్సలు అంటుకోకుండా పెనంకి వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా క్రిస్పీగా భలే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ dosa పిండి కంటే కూడా కొంచెం లూజ్గా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ ఇంకా కరివేపాకు పేస్ట్ని వేసేసేయండి అనమాట. ఇప్పుడు ఇవంతా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ అయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు వీటిని పోయడం కోసం నేను ఇలాంటి చిన్న గిన్నెని తీసుకున్నాను. మీరు లేదు అంటే గ్లాస్తో కానీ వేసుకోవచ్చు, చిన్న గ్లాస్ తోటి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టేసుకొని పెనం మీడియం హీట్లో హీట్ చేసుకోండి. మరి ఎక్కువ హీట్ ఉండొద్దు. ఎక్కువ హీట్ ఉంటే మనకి పోసే అప్పుడే కింద మాడిపోయి అతుక్కుంటుంది అనమాట. ఇలా మీడియం హీట్ అయిన తర్వాతకి అట్టును వేసేసుకొని లైట్ పైన నుండి లైట్గా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. అప్పుడు మనకి ఇగో అట్ట అనేది, అదే dosa అనేది ఇంత క్రిస్పీగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇది ఫస్ట్ కాబట్టి నాకు కొంచెం ఇలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ దీన్ని ఇంకో సైడ్ కూడా వేసుకొని ఒక హాఫ్ మినిట్ అలా కాల్చుకొని తీసేసుకున్నాము అంటే మనకి అట్లనేవి రెడీ అయిపోయినట్టే. చాలా క్రిస్పీగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. అంటే మనకి కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత చాలా బాగా వస్తాయి. మీకు ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ లేదు అనుకుంటే ఊళ్ళల్లో చాలా వరకు అట్ల పెనమని ఉంటాయన్నమాట, ఐరన్వి, వాటిపైన కూడా ట్రై చేయొచ్చు.
ఇలా కాలిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పి వేసుకొని ఒక హాఫ్ మినిట్ కాల్చుకొని తీసి సర్వ్ చేసుకున్నారు అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే దోశలు రెడీ అయిపోయినట్టే. మీరు పిల్లలకి స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్లా కానీ, లేదు అంటే మార్నింగ్ క్విక్గా breakfast లా ఇవ్వాలి అంటే చట్నీతో సర్వ్ చేశారు అంటే సూపర్గా ఉంటుంది. అండ్ టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ravva dosa కంటే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Gumagumalade Vantillu ఛానల్ని